పిల్లలు బాగా చదువుకుని ఉద్యోగాలు చేసి వాళ్ల కాళ్లపై వాళ్లు నిలబడితే చూడాలని చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు. పిల్లలు వాళ్ళ లక్ష్యాలను చేరుకునే వరకు ఎంత కష్టమైనా పడుతూ వారికి అండగా నిలుస్తారు. ఇలాగే భావించిన ఓ తండ్రి తన కూతుర్ని కష్టపడి చదివించాడు. ఆమె కూడా తండ్రి కలలకు తగ్గట్లుగానే బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించింది. ఇక కుటుంబంతో హాయిగా ఉండవచ్చని భావించి తొలి రోజు ఆఫీసుకు బయలుదేరింది. ఎంతో సంతోషంగా తండ్రికి బాయ్ చెప్పి మరీ వెళ్ళింది. అలా వెళ్లిన కూతురు రోడ్డు ప్రమాదంలో మరణించి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది. ముంబైలో సోమవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇప్పటి వరకు 7 మృతి చెందగా 42 మంది గాయపడ్డారు. అయితే మృతుల్లో ఒక్కరైన 20 ఏళ్ల అఫ్రిన్ షా ఇటీవలే చదువు పూర్తి చేసుకుని ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం సాధించింది. సోమవారమే ఉద్యోగంలో చేరాలి. సంతోషం, భయంతో మొదటి రోజు ఆఫీసుకు వెళ్తున్న ఆమెకు తండ్రి అబ్దుల్ సలీం షా ధైర్యం చెప్పారు. ఆఫీసుకు వెళ్లేటప్పుడు, వచ్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని కూడా వివరించారు. అలా ఉద్యోగానికి వెళ్లిన కూతురు సాయంత్రం ఆఫీస్ అవగానే తండ్రికి ఫోన్ చేసి చెప్పింది. ఆ తర్వాత కుర్లా రైల్వే స్టేషన్కు చేరుకుని అక్కడ్నుంచి తన ఇంటి వైపు ఆటోలు రావడం లేదని రాత్రి 9:09 మరోసారి ఫోన్ చేసి చెప్పినట్లు సలీం షా చెప్పారు. అయితే హైవేపై నడిచి ఆటో కోసం ప్రయత్నిస్తే దొరుకుతాయని తండ్రి సూచించగా ఆమె అటువైపు వెళ్ళింది. అక్కడే రోడ్డు ప్రమాదానికి గురై చనిపోయింది. ఆ తర్వాత పోలీసులు రావటం, ఆసుపత్రికి తరలించటం, మృతి చెందిన వారి కుటుంబాలకు సమాచారం అందించటం వరుసగా జరిగాయి.